Hello doctor, heart మిస్సాయే, pulse చూస్తే పాటు వీకాయే. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న మంచి ఊపు మీద ఉన్నావు, ఏ సంగతి పాట పాడుతున్నావు అనుకుంటుర్రా? ఏముందన్నా కారు పెడుతున్నాం, అట్లా మెడికల్ అందిస్తున్నాం, హ్యాపీ హ్యాపీగా ఉంది. బట్ పోతే చూసిరుగా ఈ కారు మనం పెద్దపల్లి నుండి అప్లోడ్ చేసినాం. ఇదే కారు మన సబ్స్క్రైబర్ నిజామాబాద్ నుండి వెళ్ళి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది, కంగ్రాలేషన్. బట్ పోతే మళ్ళీ మనకు పెద్దపల్లి డిస్టిక్ సుల్తానాబాద్ నుండి Maruti Swift VDI model 2008 manufacturing, 2009 registration, 2029 వరకు 5 years RC validity ఉంది. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, only 1-2 pieces bumper touch-ups అయినాయి. ఓకేనా? ఫ్రంట్ బానట్ ఒకటి, సైడ్ డోర్ ఒకటి టచ్అప్ అయింది, paint touch-up, non accident, 100% non accident అంటున్నారు. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 1,90,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 1 year third party insurance ఉంది అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,90,000 మెన్షన్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, 1,62,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. పిట్టలు ఆగండి అమ్మా, కొంచెం ఆగండి, ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి, తర్వాత అరుచుకోండి. ఒకటే అసలుకే నాకు సౌండ్ పొల్యూషన్ అస్సలు పడదు. ఈ కామెంట్ పొల్యూషన్ కూడా పడదు, రాంగ్ కామెంట్స్ పెట్టినా పడదు, ఈ సప్పులు అసలు పడదు నాకు. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. రేటు కూడా 1,62,000 మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి తగ్గింపు చేసుకోండి. 2008 మ్యానుఫ్యాక్చరింగ్, 2009 రిజిస్ట్రేషన్, 2029 వరకు, అంటే 5 years validity, 1 year insurance, 80% tyres, music system, leather seating, central locking, front glass light కొంచెం బ్రేక్ అయింది. 1,62,000లో తగ్గింపు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిస్తాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే right.
Maruti Swift VDI model 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, 1-2 piece paint touch-ups అయినాయి. ఓకేనా? నెంబర్ కూడా 7788 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 2000 8 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఫ్రంట్ గ్లాస్ లైట్గా బ్రేక్ ఉందన్న కొంచెం, బట్ పోతే ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్. 1,90,000 kilometers, 95,000 kilometers reading తిరిగింది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే ఇది పెద్దపల్లి డిస్టిక్ సుల్తానాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది మారుతి SWIFT VDI 2008 manufacturing, 2009 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1 year third party insurance ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? న్యూ లెదర్ సీటింగ్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 7788 నెంబర్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 1,90,000 అన్నారు, 1,75,000 ఫైనల్ అన్నారు. మనం 1,62,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వని చెప్పినాం. ఓకే అన్నారు. 1,62,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే లొకేషన్ మన తెలంగాణ స్టేట్ పెద్దపల్లి డిస్టిక్ సుల్తానాబాద్లో ఉందన్న. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళండి, మొత్తం కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్. బట్ పోతే మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఓన్లీ 1,62,000 మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. Right, best of luck. ఏమన్నా అయితే good evening, good evening, good evening.